అది ఎలా చేయాలో ఫోన్ లో చాలా ఎక్స్ట్రాగా మాట్లాడుతున్నావు అయిందేదో అయిపోయింది వదిలేసి ఏంటి డైరెక్ట్ గా నన్ను చూసేసరికి భయం వేసిందా భయం అనేది మనకంటే బలవంతులను చూస్తే వస్తుంది నిన్ను చూసి కాదు ఆ పలిపే కాస్త తగ్గించుకో లేదంటే జైల్లో అందరూ కలిసి తగ్గిస్తారు నీ కి జైల్ లైఫ్ ప్రాక్టీస్ చేయించు అక్కడ ఈజీ అవుతుంది ఏంటి రోడ్డు మీద వెళ్తుంటే వంద కుక్కలు మరుగుతాయి అన్నిటికీ ఆన్సర్ చెప్తావా ఏంటి పదా నువ్వు టోటల్ గా మారిపోయావరా ఒకప్పుడు నువ్వు గొడవ పడుతుంటే నేను ఆపేవాడిని ఇప్పుడు నువ్వు హలో ఏంటి సార్ మీరు పెళ్ళాన్ని వదిలేసి పదిహేను గంటలైంది ఆవిడ అసలు ఇంటికి సేఫ్ గా చేరిందా లేదా అసలు ఎలా ఉందని కూడా ఫోన్ ఏ చెల్ ఐఎమ్ యూ మస్ట్ బి వెరీ బిజీ లంచ్ కి కలుద్దా వై నాట్ ఏమన్నా పని ఉంటే తప్పు కలవరా నన్ను అరే ఐఎం ష్యూర్ గోయింగ్ టు ప్రపోజ్ యూ టుమారో లైక్ దాట్ ప్రేమంటే నమ్మకంలో నువ్వే లౌలో పడితే తన ఎందుకు పడదు అయ్యో సంధ్య చెప్పండి ఎందుకు అర్జెంట్ గా కలవాలని అన్ని సార్లు ఫోన్ చేశారు ఆవేశంలో ఏదో చిన్న గొడవ జరుగుండొచ్చు కానీ ప్రతి క్షణం తలుచుకుని బాధపడుతున్నాడు హీ లవ్స్ యూ సో మచ్ ఏం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నా మీ గురించి ఆలోచిస్తుంటాడు ఊర్లో అన్ని కోట్లు ఆస్తున్నా మీకోసం వచ్చేసాడు ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడం మీ అదృష్టం ఐ ఫీల్ జల్ సూఫ్యూ ఎవరి గురించి మాట్లాడుతున్నారు వీడి గురించా నా పేరు చెప్పి దీన్ని వాడేశావా వీడికి అమ్మాయి అంటే ఆనందం లవ్ అంటే ఎంటర్టైన్మెంట్ రిలేషన్షిప్ అంటే అవసరం వీడికి కంపెనీలో పదేళ్లుగా పనిచేస్తున్న ఎంప్లాయ్ పేరు గుర్తుండదు కానీ అదే పదేళ్ల క్రితం కలిసిన అమ్మాయిల పుట్టుమచ్చలు మాత్రం గుర్తుంటాయి అవసరం ఉంటే అర్ధరాత్రేనా ఫోన్ చేస్తాడు వీడి పనవ్వగానే మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు అమ్మాయి బోర్ కొట్టగానే దూరంగా పెట్టడానికి వీడికో దిక్కుమాల ఫిలాసఫీ ఉంది లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి ఫీలింగ్స్ ఉండకూడదు ఫ్రీ బోర్ లా ఉండాలి నో కప్స్ నో స్ట్రింగ్స్ ఇలాంటి మెచ్యూర్ సోది చెప్పి అందర్నీ వీడికి వీడికెంత దూరంగా ఉంటే అంత మంచిది మానం పోయినా కనీసం మనశ్శాంతన మిగులుతుంది ఒక అమ్మాయికి తాళి కట్టించుకోవడం ఎంత పెద్ద విషయమో నీకు తెలుసా నువ్వు డబ్బు కంటే బంధాలకే విలువ అనుకున్నాను ఒక్కసారి రిలేషన్షిప్ కమిట్ అయితే వాళ్ళ కోసం ఏమైనా చేస్తావనుకున్నాను నీకు ప్రేమ అంటే గౌరవం అనుకున్నాను I hate you. Hello? Hello? అమ్మా సంధ్య సంధ్య అమ్మా సంధ్య హలో నేనే జస్ట్ ఇప్పుడే వచ్చాము ఆ ఎదురుగానే ఉన్నాడు మాట్లాడి హలో ఎలా సంధ్య బాగుందా చెప్పవలసిన అవసరం లేదనుకున్నాను నువ్వు జీవితాంతం మమ్మల్ని కోరుకున్నావు కాబట్టి లేకపోతే మమ్మల్ని మోసం చేసి వెళ్లిపోయి ఉండేవాడి నన్ను క్షమించు తాతయ్య అని అన్న అవసరము అదే రా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించిన క్షణం సంధ్య వల్లే నాకు ఈ లైఫ్ రిలేషన్షిప్స్ మీ ప్రేమ అన్నీ అర్థమయ్యాయి అలాంటి సంధ్య నన్ను హేట్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ప్రేమంటే ఏంటో నాకు తెలియదు తాతయ్య కానీ సంధ్య నాకు కావాలనిపిస్తుంది తను నా పక్కనుంటే ఏదైనా అనిపిస్తుంది ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు తాతయ్య నీ ప్రేమ అర్థమయ్యేలా చేయరా కావలసిన వాళ్ళతో సమస్య రాగానే బాధపడుతూ కూర్చోవడమో దూరంగా ఉండటమో చేస్తే ఆ సమస్య పరిష్కారం కాదురా ఇది తెలుసుకోలేకే నేను మీ నాన్నకి దూరం అయ్యాను దూరం అయ్యాను అని బాధపడ్డానికి కానీ దగ్గర ఎలాంటి ప్రయత్నం చేయలేదు చివరికి మీ అమ్మను కూడా ఇండియాకి రమ్మని ఒక్కసారి అడిగాను ఆమె రాలేనంటే వదిలేశాను అదే నాలుగైదు సార్లు ప్రయత్నించుంటే అమ్మైనా నాన్నైనా ఖచ్చితంగా వచ్చుండేవాళ్లే కదా మన అహం కంటే అవతల వాళ్లే మనకు ముఖ్యమైన అర్థమయ్యేటట్టు చేస్తే ఏ మాత్రం వద్దనుకుంటారు నేను చేసిన పొరపాటు నువ్వు చేయకపోదు నీ గతాన్ని చూసే కదా ద్వేషిస్తుంది ప్రస్తుతం నువ్వేమిటో తెలిసేలా చేయి నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది పరిస్థితులు ఊహించి ఇది చెబుదామనే వచ్చాను మన రాములు వారి గుడిలో పెళ్లి చేసుకున్న ఏ జంట ఇంతవరకు విడిపోలేదు శ్రీరామునకి ఇంకా పదిహేను రోజుల టైం ఉంది నువ్వు సంధ్యతో ఎలాగైనా రావాలి బంధాలకి దూరంగా ఉండటం సమస్యకు పరిష్కారం కాదు ప్రేమతో ఆలోచించాలి నమ్మకంతో ప్రయత్నించాలి ప్రస్తుతం ను వేణుతో తెలుసలాచి నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది ఐ ట్రైడ్ ఫర్ కూడా ఆన్సర్ చేయలేదు కిడ్స్ కూడా ఇండియా నుంచి ఆల్రెడీ వచ్చేసారు స్పాన్సర్స్ కోసం ట్రై చేస్తున్నాను Don't worry స్పాన్సర్ దొరికాడు వచ్చి స్పాన్సర్ చేస్తున్నాడు ట్రాన్స్ఫర్ చేశాడు బట్ ఆన్ వన్ కండిషన్ తను కూడా మీతో పాటు టూర్కి వస్తున్నాడు దానిలో మనకేం అభ్యంతరం లేదని ఓకే చెప్పాను సన్యం థ్యాంక్ యూ వెరీ మచ్ యో వెల్కమ్ ఆ లాస్ట్ పిల్లలసివ్ అంత అమౌంట్ స్పాన్సర్ చేయడానికి దొరకటం నిజంగా చాలా అదృష్టం ఇట్స్ ఓకే అండి లాస్ట్ మినిట్ లో దేవుళ్ళ వచ్చి చాలా పెద్ద హెల్ప్ చేశారు వే షీ సంధ్య హాయ్ హాయ్ రియల్లీ హలో సంధ్య హాయ్ వెళ్దామా చిల్డ్రన్ డాక్టర్ ఇంకా రాలేదు అంకుల్ డాక్టరా ఎవరు నేనే డాక్టర్ మినిస్టర్ రికమెండేషన్ అయ్యో నా జీవితంలో ఫస్ట్ టైం పెళ్లి చూపులకి మినిస్టర్ గారి రికమెండేషన్ మిమ్మల్ని ఎలా మర్చిపోతానా లేదు చేసి లిస్ట్ ఇచ్చాను ఏమైంది వాళ్ళు ఎందుకు అంత పాజిటివ్ గా రియాక్ట్ అవ్వట్లేదు అంటే వీళ్ళ బతుకు నాకంటే బెటర్ క్యాండిడేట్ దొరుకుతాడా అది కాదు నాన్న ఇలా అయితే వాళ్ళ జీవితాల్లో పెళ్లి చెప్పండి అంటే నీతో పెళ్ళికన్నా కన్నా ఒంటరిగా ఉండటమే బెటర్ అంటున్నాను నేను ఏం చేయని చెప్పు అసలు మినిస్టర్ రికమెండేషన్ చెప్పావా లేదా మినిస్టర్ రికమెండేషన్ కి కళ్యాణ మనపం దొరుకుతుంది కానీ పెళ్లికుతో దొరకదా జప్ప ఇది చెప్తున్నా ట్వంటీ అవర్స్ లో నాకు సంబంధం చూడకపోతే టీవీ వాళ్ళని పిలిచి నోటుకు వచ్చింది చెప్తా వాళ్ళు పండుగ చేసుకుంటూ నీ పరువు తీసేస్తారు అర్థమైందా మంచి వాల్యూ లేకుండా పోయింది సంజ ఓ కమ్ నేను ఎక్కడో చూసినట్టుందే హలో నాన్నా విడో అయినా ఓకే కదా నీకు ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు విండో ఏంటి విండో విండో కాదు నాకు ఫస్ట్ సీట్ కావాలి విండో కాదు నాన్న విడోస్ ఓకేనా అంటున్నా నీ ఏజ్ కి కొత్త వాళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉంది కొంచెం అర్థం చేసుకో నన్నా నాకు అర్థమై చెప్పిన మావా నీకే అర్థం కావట్లేదు ఐ డోంట్ వాంట్ విండో ఐ వాంట్ ఫస్ట్ సీట్ ఈ ముసలాడికి చెవుడు కూడా ఉన్నట్టుంది ఎవడే ముసలాడు ఏం మాట్లాడుతున్నావు నాకు వినపడలేదు అనుకున్నావా అంటే నాన్న నేను అంటుంది నాకు అర్థమైంది నువ్వు అంటున్నావు తింటే నాకు అర్థమైంది అంటుంది విండోస్ కాదండి విడోస్ విన్నారా మొత్తం కాన్వర్జేషన్ నాకు ఇష్టం లేదే నాకు అస్సలు ఇష్టం లేదు నాకు ఫస్ట్ వాళ్ళు కావాలి ఐ వాంట్ ఫస్ట్ క్యాండిడేట్ తప్పదా నాన్న ఎస్ మీకు పెళ్ళైందా సార్ లేదండి తొందరపడి చేసుకోకండి ఈ రోజుల్లో భయంకరంగా ఉన్నారు లేడీ తప్పుగా అనుకోకండి మీ గురించి కాదు ఇదిలో ఈ ఫేస్ చూస్తే ఎవరికైనా డౌట్ వస్తుందా ఈవిడ పెళ్లైన మరుక్షణం నుంచి నన్ను బంతిలో ఆడుకుని బ్యాంకు లో వాడుకుని ఐదు నెలలు తిరగ ముందే వినాయకులు పేరు చెప్పి ఐదు కొట్టు కాదేసింది సార్ ఇది మామూలు క్యాండిడేట్ కాదు సార్ అయినా ఆయన హాట్ ప్లేయర్ సార్ దీని వెనకాల పెద్ద కోచ్గా ఉన్నాడు వాడు ఆడిస్తున్నాడు సార్ ఈ నాటకం అంతా మరి వాడు ఎందుకు వదిలేదు వాడినిదేశారా వాడు కనపడితే పీక కొరికి వాడు వేడి రక్తం గంటగడ గట తాగేస్తారు వాడి కాద్దే కరెక్ట్